పైన, మీ కొడుకు పైన, who are educating, అది ఇన్స్టిట్యూట్ లో ఉన్నారు, కాలేజ్ లో ఉన్నారు, వాళ్ళ పైన స్పెషల్ ఫోకస్ పెట్టండి. వాళ్ళ రెగ్యులర్ గా కౌన్సిలింగ్ చేయండి. ఎందుకు అంటే ఇది చాలా మంది కేసెస్ మన దగ్గరికి వచ్చారు. ఈ 14 ఇయర్స్, 15 ఇయర్స్ వాళ్ళు అబ్బాయి కూడా ఇప్పుడే గాంజా తాగుతున్నారు. సో ఇది లాంగ్ టర్మ్ లో ఇది ఆరోగ్యం గురించి చాలా ప్రాబ్లమాటిక్. ఇది మన హెల్త్ is wealth, మన health is most important. And ఈ మాదక ద్రవ్య ఖచ్చితంగా ఈ హెల్త్ లో, ఆరోగ్యంలో ప్రాబ్లం చేస్తారు. సో దానికోసం ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ తో మీతో ఈ మెసేజ్ మన నాగర్ కర్నూల్ డిస్ట్రిక్ట్ లో ఈ ప్రతి గ్రామంలో పోవాలి, ప్రతి కుటుంబంలో పోవాలి. ఇది ఒకటి ఉద్దేశం. మీరు, మీ పిల్లలు, మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ గ్రామంలో అందరు ప్రజలు ఇది మెసేజ్ ఇవ్వండి. ఈ డ్రగ్స్ గురించి, మాదక ద్రవ్యం గురించి ఒకటి అవగాహన ప్రోగ్రామ్ మీరు కూడా మీ లెవెల్లో కండక్ట్ చేయండి. అండ్ వెనెవర్ అది మీకు ఎనీ మాదక ద్రవ్యం గురించి, గాంజా గురించి ఎనీ ఇన్ఫర్మేషన్ వస్తే ఆల్రెడీ మన ఒక నంబర్ కూడా ఇస్తున్నాము. తర్వాత మన లోకల్ డయల్ 100 లేదా local SI, local police station లో కాల్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ చేస్తున్నాము. అండ్ ఈ పిల్లలు కూడా ఒకటి అవగాహన, ఒక స్మాల్ NDPS ganja పైన కేసు బుక్ అయితే, సో మీరు మొత్తం కెరియర్ డ్యామేజ్ అయితే, ఒకటి స్మాల్ కేసు మీకు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ ఉద్యోగం రాలేదు. సో దానికోసం మీరు కూడా జాగ్రత్త ఉండాలి, హెల్దీ హ్యాబిట్స్ కావాలి, మీ ఎక్కువ time education, sports, healthy యాక్టివిటీలో స్పెండ్ చేయాలి. ఈ అన్నెసెసరీ మాదక ద్రవ్యాల్లో అడిక్ట్ అయ్యి మీ లైఫ్ లో బాధ చేయవద్దు. ఇది ఒకటి మెసేజ్ మన నాగర్ కర్నూలు పోలీస్ నుంచి ఇస్తున్నాము. అండ్ లాస్ట్ ఇంపార్టెంట్, అది మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, say no drugs, say no to drugs. ఇది చాలా ఇంపార్టెంట్. సో ఈ రోజు కొన్ని కొన్ని ప్లేసెస్ లో మన డిపార్ట్మెంట్ నుంచి ఈ పోస్టర్ పెడుతున్నాము. సో ఇది ఒకటి అవగాహన ప్రోగ్రామ్ గురించి అందరు ఇక్కడ వచ్చారు. దానికోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అందరికీ ధన్యవాదాలు. Thank you.